అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నాం. Welcome back to my channel Shivani tho muchatlu. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కింద గంట సింబల్ ఉంటుంది, నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి ఆ గంట సింబల్ ప్రెస్ చేస్తే. ఇదైతే శ్రీశైలం వ్లాగ్ అనమాట. మేమైతే శివయ్యని దర్శనం చేసుకొని ఆ రోజు అక్కడనే స్టే చేసి నెక్స్ట్ డే ఉమామహేశ్వరం అయితే వచ్చినాం అనమాట. మన ఓన్ వెహికల్స్ అయితే పైనకి తెల్లు, కిందనే పెట్టుకోవాలి పార్కింగ్ ప్లేస్లో. కింద నుంచి గుట్ట పైనకి బస్సు ఉంటుంది. ఈచ్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా మేము అందరం అయితే బస్సులో వెళ్ళినాం. ఫుల్ రష్ ఉన్నారు, నించోడానికి కూడా ప్లేస్ లేదు. ఇక అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయినాం. మేమైతే అన్నం వండుకుందాం, కూర వండుకుందాం, ఎక్కడైనా కూరగాయలు దొరుకుతాయి అనుకున్నాం, కానీ ఎక్కడ కూరగాయలు అయితే దొరకలే. ఇంకా మేము డైరెక్ట్ ఉమామహేశ్వరంకి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు ఏం చెప్పారంటే ట్వెల్వ్ నుంచి టూ థర్టీ అరౌండ్ త్రీ వరకు అన్నం అన్నదానం అయితే అవుతుంది అని చెప్పారనమాట. అమ్మయ్య ప్లస్ పాయింట్ అని చెప్పి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోయినాం. నిజం చెప్తున్నా, మన ప్లేస్ మనమే కడుక్కోవాలి. ఎంత బాగుందంటే వేడి వేడిగా అన్నం, టమాటా పచ్చడి, వంకాయ ఆలుగడ్డ, పప్పు, సాంబార్, పెరుగు, ఇంకా స్వీట్, చాలా అంటే చాలా బాగున్నాయి కర్రీస్ మాత్రం. మీరు కానీ ఉమామహేశ్వరం వెళ్తే మాత్రం పక్కా అన్నదానం అయితే చేయండి. ప్రతిరోజు పెడతారంట, అది కూడా ట్వెల్వ్ నుంచి టూ థర్టీ త్రీ, ఎక్కువ రష్ ఉంటే కూడా పెడతారంట. వాళ్ళందరికైతే తిన్నాక ఎనర్జీ వచ్చిందనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేము కాబట్టి అస్సలకి నడవడానికి కూడా ఓపిక లేదు. కడుపు నిండా తిని ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మనుషుల కంటే ఎక్కువ కోతులే ఉన్నాయి. ఎన్ని కోతులు అబ్బా, అవైతే కొబ్బరి చిప్పలు, అరటి పండ్లు, ఇంకా ఎవరైనా బ్యాగ్ తీసుకుంటే వాళ్ళ బ్యాగ్ గుంజుకొని తినడం మస్తు అంటే అబ్బో ఫుల్ కోతులు ఉన్నాయి. ఇంకా మొన్న వరద వచ్చి మొత్తం రాళ్ళన్నీ కిందికి వచ్చినాయంట. ఇక్కడైతే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. నేనైతే చూసి ఫుల్ భయపడ్డా, ఎందుకంటే పైనుంచి చూసి కిందకి చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి మొత్తం కొండలల్లా. ఆ దేవుడు ఎట్లా వెలిసిండో అబ్బా. ఇంకా మేమైతే నడుచుకుంటా పాపనాశనం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే వాటర్ తీసిన కొద్దీ వస్తూనే ఉంటాయంట. పాపనాశనం దగ్గరికి వెళ్ళి మనం దేవుడికి దండం పెట్టుకొని ఆ వాటర్ మన మీద జల్లుకుంటే మనం ఏమైనా పాపాలు చేస్తే తొలగిపోతాయంట. మీరు మాత్రం ఉమామహేశ్వరంకి వస్తే పక్కా ఇక్కడికైతే వెళ్ళండి. పైన ఇంకా ఇక్కడైతే వింతగా ఉడత, అసలు నేను ఎప్పుడు చూడని ఆ వేరేగా ఉంది ఉడత మాత్రం. అది ఎంత పెద్దగా ఉంది, కరుస్తుందేమో అనుకున్నాం, కానీ అది ఏమన్నా చెట్టు పైనే పడుకుంది. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని కిందకైతే దిగుతున్నాం అనమాట.
ఓం నమః శివాయ.
పాప వినాశనం వచ్చినాము.
ఉమామహేశ్వరం
పైన శివునికి అభిషేకం చేసినాము. మా ఫ్యామిలీ మొత్తం వచ్చినాం. మా కర్రోడు వచ్చిండు, మా గుండోడు ఒకడు వెనకాల వస్తుండు, వస్తుండు మా గుండోడు.
subscribe చేసుకోండి రావుల Shivani. Like, share, comment, comment చేయండి.
పేపర్కి రావుల Shivani మా రావుల శివాని పేపర్కి ఇవ్వండి.
పాప మా శివప్రియ, మా చిన్నక్క లేకపోయినా మాతోటైతే అన్ని యాత్రలు తిరుగుతారనమాట. మా అక్క రాకపోయినా వీళ్ళతో నాకు బెస్ట్ మెమొరీ. మస్తు అంటే మస్తు హ్యాపీ. మీరు కూడా వెళ్ళి ఉమామహేశ్వరం కామెంట్ చేయండి.